యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. గేట్లు ఎత్తుతున్నాం, jara jaagratta. పులివెందుల ప్రజానికానికి మారెడ్డి జోగిరెడ్డి హెచ్చరిక అనే అంశంపై విశ్లేషణ. మొందా తుఫాన్ వల్ల పులివెందుల్లో కూడా కొద్దిగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని మారెడ్డి జోగిరెడ్డి గారు వివరించారు. ఆయన చిత్రావతి రిజర్వాయర్ వద్ద ఉన్నటువంటి ఆ సమీపాన కాలువల వద్ద ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు సమీపాన ఉన్నటువంటి రైతులు అనుకోవచ్చు, ఇతర వాళ్ళు అనుకోవచ్చు, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మేము గేట్లు ఎత్తుతున్నాం, చిత్రావతి ప్రాజెక్టు యొక్క గేట్లు ఎత్తుతున్నామని ఆయన పులివెందులకు సంబంధించిన చిత్రావతి సమీప రైతులకు సంబంధించిన వారికి హెచ్చరికలు జారీ చేశాడు. ఆయన ఏ విధంగా హెచ్చరికలు జారీ చేశాడు అనే అంశానికి వస్తే, ముఖ్యంగా మొందా తుఫాన్ ప్రభావం పార్నపల్లె పీబీసీ రిజర్వాయర్ నుండి నీటి విడుదల గురించి ఆయన ప్రజలకు అత్యవసర హెచ్చరిక జారీ చేశారు. Tungabhadra project high level canal chairman Mareddy Jogireddy ఒక ప్రకటన విడుదల చేశాడు. మొందా తుఫాన్ కారణంగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల పార్నపల్లె వద్ద ఉన్న పీబీసీ చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలో జలవనరుల శాఖ అధికారుల నిర్ణయం మేరకు ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు రిజర్వాయర్ గేట్లు ఎత్తి అదనపు నీటిని దిగు దిగువకు విడుదల చేస్తున్నట్లు జోగిరెడ్డి తెలిపారు. లోతట్టు ప్రాంత ప్రజలకు కూడా విజ్ఞప్తి చేశాడు. రిజర్వాయర్ నుండి నీటిని దిగువకు విడుదల చేస్తున్నందున చిత్రావతి నది పరివాహక ప్రాంత మరియు లోతట్టు ప్రాంత ప్రజలకు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండేందుకు ఆయన సూచించారు. మారెడ్డి జోగిరెడ్డి వారికి అప్రమత్తం చేస్తూ హెచ్చరికలను జారీ చేశారు. ప్రజలు ఎవరు ఆ పరిధిలోకి వెళ్ళడం, దాటే ప్రయత్నం చేయడం లేదా పశువులను, వాహనాలను నదీ సమీపంలోకి తీసుకెళ్లడం వంటివి చేయరాదు అని ఆయన గట్టిగా సూచించారు. ప్రజలందరూ కూడా సురక్ష సురక్షిత ప్రాంతాలలో ఉంటూ అధికారులకు సహకరించవలసిందిగా మారెడ్డి జోగిరెడ్డి తెలిపాడు.